పోయి ఇద్దరిని కలిసింది సార్. ఇది పట్టుకుంటే కండ కండ వచ్చేస్తుంది, ఆడ ఆ మాదిరిగా జరుగుతుంది. పరిగెత్తి ఆడికి పిల్లలంతా పరిగెత్తి పరిగెత్తి కొట్టాలని చూసినా అది వీలు కాలేదు. మన మున్సిపాలిటీ సిబ్బంది వాళ్ళంతా వచ్చి దాన్ని పట్టుకొని దాన్ని కొట్టడం జరిగింది. మా సార్ కమిషనర్ సారు వచ్చారు, వాళ్ళు కూడా చూసి మనుషులను వెంటనే పంపించి దానికి చూసే విధంగా ఇది చేశారు. అందుకని సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిన్న రాత్రి నుంచి సుమారు 23 మందిని ఒక కుక్క, అది ఆడ మన కుక్క కరిచిన వాళ్ళని అడిగితే అది బయనపల్లె మీద వచ్చిందని చెప్తారు. అది నిన్న సాయంత్రం నుంచి హల్చల్ చేసింది. రాత్రి కూడా మనము కొన్ని టీములు పెట్టి ఎతికిచ్చినాము, ఐడెంటిఫై కాలేదు. మార్నింగ్ నుంచి కూడా తెల్లారుజాము నుంచి కూడా 50 మంది మున్సిపల్ సిబ్బందిని పెట్టి 5-6 టీములుగా పెట్టి మనము తిప్పినాము. పబ్లిక్ అందరికి కూడా వాయిస్ పెట్టి ఇలాంటి ఆనవాళ్ళు గల కుక్క మీకు ఏమైనా కనపడితే ఐడెంటిఫై చేసి చెప్పమని చెప్పినాము. లక్ష్మీదేవమ్మ హాస్పిటల్ పక్క సందులో వాళ్ళు ఆడ కూడా కరిసింది. వాళ్ళు గుర్తించి ఫోన్ చేయగా మన మున్సిపల్ సిబ్బంది, ముఖ్యంగా పిహెచ్ వర్కర్కి సంబంధించిన నాగేంద్ర వాళ్ళ బ్యాచ్, మహిళా పోలీసులు వీళ్ళందరూ కూడా ఈ సచివాలయానికి సంబంధించిన ఎస్కేడి నగర్ సంబంధించిన సచివాలయానికి సంబంధించిన సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి దీన్ని చంపడం జరిగింది. ముందు నుంచి కూడా మనము ఈ పుల్లగా ఉంది, ఎత్తుగా ఉంది, మూతికి రక్తమైందని చెప్పి మనం గ్రూపుల్లో కూడా మెసేజ్లు పెట్టినాము. కరిచిన వాళ్ళు కూడా దీన్ని ఇదే కరిసిందని చెప్పి మనకు ఐడెంటిఫై చేసిండ్రు.